mudiraj, జై పెద్దమ్మ తల్లి. ఈరోజు కొడంగల్ నియోజకవర్గం dudyala మండల కేంద్రంలో mudiraj బహుజన వీరుడు పండుగ సాయన్న mudiraj జయంతి ఈరోజు నిర్వహించడం జరిగింది.
అడ్డం రాకు, అడ్డం రాకు.
కొడంగల్ నియోజకవర్గంలోని dudyala మండల కేంద్రంలో మండల కేంద్రం సంబంధించిన వివిధ గ్రామాల మత్స్య సహకార సంఘాల ప్రెసిడెంట్లు, mudiraj సంఘం ప్రెసిడెంట్లు మరియు పోలేపల్లి ఎల్లమ్మ టెంపుల్ చైర్మన్ మరి ఇక్కడికి వచ్చిన mudiraj ప్రజాప్రతినిధులకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, మనమెంతో మనకంతానే నానుడితో దాదాపు 1860 సంవత్సరంలో బహుజన వీరుడు మన mudiraj పండుగ సాయన్న ఆనాడే ఒక దొరలకు పెత్తందారులకు వ్యతిరేకంగా ఒక సైన్యాన్ని నిర్మించి మనకి ఎక్కడ అన్యాయం జరుగుతుందో వాళ్ళని పేదలను కొట్టి పేదవారికి వంచిన చరిత్ర మనకందరికి తెలిసిందే. మన కమ్యూనిటీ ఎక్కువ ఉన్నది కానీ మనము చాలా వెనుకబడిపోతున్నాం. కావున మనం mudiraj బంధువులందరూ dudyala మండల కేంద్రంకి వెళ్ళి చైతన్య పరుస్తూ ముదిరాజులను చైతన్యమైతూ బహుజనులందరూ కలుసుకపోతూ రాజ్యాధికారం వస్తేనే మన కులాలకు కానీ మనకు కానీ మనకు విలువ ఉంటుందన్న సంగతి అందరూ గుర్తించి ఐక్యంగా ఉండాల్సిందిగా కోరుకుంటూ జై పెద్దమ్మ తల్లి, జై mudiraj.
జై mudiraj, జై mudiraj.